Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఇప్పుడే మన ఛానల్ని చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా వీడియోకి ఒక లైక్ చేయండి. సో నవోదయ, సైనిక్ స్కూల్ మరియు అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ VZMని గూగుల్ ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోగలరండి. సో మరి ఈరోజు మరి ఇక్కడ మనం ఏం డిస్కస్ చేద్దాం సార్ అంటే DATA HANDLING అనేటువంటి ఒక టాపిక్లో పిక్టోగ్రాఫ్ అనేటువంటి కాన్సెప్ట్ మనం డిస్కస్ చేద్దామండి. సో మరి పిక్టోగ్రాఫ్ అంటే ఏమిటి, మరి పిక్టోగ్రాఫ్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ ఎలా వస్తాయో ఈ వీడియోలో నేర్చుకుందాం. సో మరి DATA HANDLING అంటే తెలుగులో దత్తాంశ నిర్వహణ అంటారమ్మా, దత్తాంశ నిర్వహణ అంటారు. సో DATA HANDLING అంటాము. అయితే మనకున్నటువంటి సిలబస్లో ఈ DATA HANDLING నుంచి సో కొన్ని గ్రాఫ్స్ ఇస్తుంటాడు. అందులో ఒకటి పిక్టోగ్రాఫ్, ఒకటేమో పిక్టోగ్రాఫు, సెకండ్ వన్ ఏమో మనకి ఇచ్చినటువంటి సిలబస్లో సెకండ్ వన్ ఏమో బార్ గ్రాఫు, అదేవిధంగా లైన్ చార్ట్ లేదా లైన్ గ్రాఫ్ అంటాము, అదేవిధంగా పై చార్ట్. సో ఇలా మనకి ఒక 4 రకాలుగా నేను తీసుకున్నాను. ఇంకేమైనా ఎక్స్ట్రా యాడ్ అయితే అవి యాడ్ చేద్దాం, ఓకేనా. సో డేటాని పిక్టోగ్రాఫ్లో, బార్ గ్రాఫ్లో, లైన్ చార్ట్లో, పై చార్ట్లో ఇస్తాడు. దాని కింద కొన్ని క్వశ్చన్స్ అనేవి మనకి అడగడం జరుగుతుంది. సో వాటికి మనం ఆన్సర్ చేయాలి. అంటే ఇక్కడ మరి ఏంటి సార్ ఈ DATA HANDLING అంటే, కొంత డేటాను మనం కలెక్ట్ చేసి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏదైనా మన స్కూల్లో ఎగ్జామ్ పెట్టారు, స్కూల్ అందరూ రాశారు. అప్పుడు మనం ఆ డేటాని డిస్ప్లే చేయాలి అంటే చాలా ఎక్కువగా, అదేవిధంగా అంతా కూడా రాస్తూ వాళ్ళ నేమ్స్ ఇస్తూ వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చే, వాళ్ళ ర్యాంక్ ఎంత ఇవ్వాలి, అదంతా ఇవ్వాలన్నమాట. సో అలా కాకుండా సింపుల్ వేలో ప్రతి స్టూడెంట్కి కూడా అర్థమయ్యే విధంగా సో ఆ డేటా అంతటి కూడా తెలియాలి సింపుల్గా. అంటే మనకి చూడగానే ఇది డేటా, సో ఇందులో ఇంతమంది పర్సంటేజ్ పాస్ అయ్యారు, ఇంతమంది ఫెయిల్ అయ్యారు, సో సమ్ మార్క్స్ ఇలా వచ్చాయని చెప్పేసి చూసి చూడగానే ఒక సింపుల్గా ఒకే ఒక పేజ్లో మనం అంత డేటాని కూడా ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే సో దాన్ని మనం DATA HANDLING కింద తీసుకుంటాము. సో ఈ కలెక్ట్ చేసినటువంటి డేటాని మనం ఏం చేయాలి, వివిధ కేటగిరీలకి అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేటగిరీస్కి మనం పనిచేసి డిస్ట్రిబ్యూట్ చేసేసి దాన్ని డేటా అంతటిని కూడా మనం డిస్ప్లే చేస్తామన్నమాట. సో ఈ డిస్ప్లే చేసేటప్పుడు వివిధ రకాలైనటువంటి గ్రాఫ్స్ని వాడతారు లేదా టేబుల్స్ వాడతారు, ఓకేనా. మనం టేబుల్స్ కూడా యూజ్ చేసుకుంటూ డేటాని మనం చెప్పవచ్చు అనమాట.
ఓకే, కలెక్ట్ చేసినటువంటి డేటాని ఇలా రకరకాల రూపాల్లో చూపించవచ్చు అనమాట మనం. ఓకే, మరి ఈ డేటా హ్యాండ్లింగ్లో ఫస్ట్ పిక్టోగ్రాఫ్ అంటే ఏమిటి? మరి పిక్టోగ్రాఫ్ అంటే కొంత డేటాని కలెక్ట్ చేసి బొమ్మల రూపంలో అంటే పిక్చర్స్ రూపంలో మనకి ఇవ్వడాన్ని మనం పిక్టోగ్రాఫ్ అని చెప్పుకుంటాము. ఈ పిక్టోగ్రాఫ్ మీద క్వశ్చన్స్ ఎలా వస్తాయో ఒకసారి చూద్దాం. సో చూడండి, ఫస్ట్ క్వశ్చన్ నేను డైరెక్ట్గా క్వశ్చన్సే అటాక్ చేసేసాను. సో ఇక్కడ బైలాంగ్వల్గా తీసుకున్నానండి, మీకు తెలుగు మీడియం వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఇద్దరికి యూజ్ అవ్వాలనే ఉద్దేశంతో ఇలా తీసుకున్నాను. చూసారా, ఇక్కడ కొంత డేటా ఇచ్చాడు. ఈ డేటాను ఎలా ఇచ్చాడు? బొమ్మల రూపంలో అంటే పిక్చర్స్ రూపంలో ఇచ్చాడు. ఈ పిక్చర్స్ రూపంలో ఇచ్చినటువంటి డేటాని మనం అబ్జర్వ్ చేయాలి, దాన్ని మనం స్టడీ చేయాలి. స్టడీ చేసేసి దానిపైన వచ్చినటువంటి క్వశ్చన్స్ని మనం సాల్వ్ చేయాలి. చూడండి, first question, study the following pictograph. ఇచ్చినటువంటి పిక్టోగ్రాఫ్ని బాగా అధ్యయనం చేసి లేదా స్టడీ చేసి answer the questions based on upon it. దీని మీద ఇచ్చినటువంటి క్వశ్చన్స్కి మనల్ని ఆన్సర్ చేయమన్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, క్రింది పిక్టోగ్రాఫ్ను అధ్యయనం చేసి దాని ఆధారంగా ప్రశ్నలకు సమాధానం ఇవ్వండి. చాలా ఈజీగానే ఉంటుంది. అయితే ఇక్కడ ఇచ్చినటువంటి పిక్టోగ్రాఫ్ ఒకసారిగా నువ్వు అబ్జర్వ్ చేస్తే ఏమి ఇచ్చాడు సార్? ఇక్కడ చూస్తే హాస్పిటల్ అన్నాడు, నెంబర్ ఆఫ్ బెడ్స్ అన్నాడు. సో ఏ అనేటువంటి హాస్పిటల్లో 1 2 3 4 5 బెడ్స్లా ఇచ్చాడు. మరి బి అనేటువంటి హాస్పిటల్లో 2 బెడ్స్ ఇచ్చాడు. సి అనేటువంటి హాస్పిటల్లో 4 బెడ్స్ ఇచ్చాడు. డి అనేటువంటి హాస్పిటల్లో 1 2 3 4 5 6 బెడ్స్ ఇచ్చారు. ఈ అనేటువంటి హాస్పిటల్లో 1 బెడ్ మాత్రమే ఇచ్చారు. ఎఫ్ హాస్పిటల్లో 4 బెడ్స్ ఇచ్చారు. ఓకేనా? కానీ ఒక బెడ్ రెండు బెడ్లు ఉండవు కదా, హాస్పిటల్ అంటే ఎక్కువగానే ఉంటాయి కదా. ఇక్కడ ఒక స్కేల్ అనేటువంటి కాన్సెప్ట్ ఇస్తాడు పిక్టోగ్రాఫ్లో. ప్రతి పిక్టోగ్రాఫ్కి కిందన స్కేల్ ఇస్తాడు. స్కేల్ అంటే ఏంటి సార్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ some number of lot of number of beds ఉన్నాయి, అవన్నీ బొమ్మలు ఇక్కడ వేయలేము. అందుకోసం ఏం చేశాడు, ఒక బెడ్ ఫోటో ఇచ్చేసి ఆ బెడ్ అనేది 50 బెడ్స్తో ఈక్వల్ అన్నాడు. అంటే 50 బెడ్లతో సమానం. ఓకేనా? అంటే ఇక్కడ మనకి ఏ అనేటువంటి హాస్పిటల్లో 5 ఉన్నాయంటే ఇలాంటివి ఎన్ని ఉన్నట్టు మనకి 5 50 జార్. సో 5 50 జారు 250 బెడ్స్ ఉన్నట్టు ఏ అనేటువంటి హాస్పిటల్లో. మరి బి అనేటువంటి హాస్పిటల్లో 2 బెడ్స్ ఇచ్చాడు, కానీ ఇక్కడ ఇచ్చింది ఏంటి 50 కదా, అంటే 2 50 జారు 100 బెడ్స్ ఉన్నట్టు బి అనేటువంటి హాస్పిటల్లో. ఎన్ని బెడ్స్ ఉన్నాయమ్మా? 100. మరి సి అనేటువంటి హాస్పిటల్లో ఎన్ని బెడ్స్ ఉన్నాయో చెప్పండి మీరు. సో 1 2 3 4 ఇచ్చాడు, అంటే 4 50 జారు. సో 4 50 జారు 200 బెడ్స్ ఉన్నట్టుమాట సి అనేటువంటి హాస్పిటల్లో. డి అనేటువంటి హాస్పిటల్లో ఎన్ని బెడ్స్ ఉన్నాయి? 6 ఇచ్చాడు. ఒక్కో దాంట్లో 50 కాబట్టి 6 50 జారు 300 బెడ్స్ ఉన్నట్టు అనమాట.
మరి ఈ అనేటువంటి హాస్పిటల్లో ఒక బెడ్డే ఇచ్చాడు కాబట్టి జస్ట్ ఆ హాస్పిటల్లో 50 బెడ్స్ ఉన్నాయి. మరి ఎఫ్ అనేటువంటి హాస్పిటల్లో 4 ఫిగర్స్ ఇచ్చాడు కాబట్టి 4 50 జారు 200 బెడ్స్ ఉన్నట్టు అనమాట హాస్పిటల్లో. అర్థమైంది అనుకుంటున్నాను. మరొకసారి చెప్తున్నాను చూడండి. ఇక్కడ హాస్పిటల్ ఏమి ఇచ్చాడు, ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి బెడ్స్ ఇచ్చాడు. మరి ఆ బెడ్స్ ఎలా తీసుకున్నాం సార్ అంటే చెరిపేసి మరలా రాస్తాను మీకోసం, ఓకేనా? సో చూడండి ఒకసారి, ఏ అనేటువంటి హాస్పిటల్లో 5 బెడ్ ఫిగర్స్ ఇచ్చాడు, కానీ స్కేల్ ఏముందమ్మా ఇక్కడ 1 బెడ్ అనేది 50 బెడ్స్తో సమానం. అంటే 5 50 జార్ 250 బెడ్స్ ఉన్నట్టు ఏ అనేటువంటి హాస్పిటల్లో, ఓకేనా? బి అనేటువంటి హాస్పిటల్లో 2 బెడ్స్ ఇచ్చాడు, ఒక బెడ్ 50 కాబట్టి 2 50 జారు 100, 100 బెడ్స్ ఉన్నట్టు ఇక్కడ. సి అనేటువంటి హాస్పిటల్లో 4 బెడ్స్ ఇచ్చాడు, 4 50 జారు 200 అనమాట. డి అనేటువంటి హాస్పిటల్లో 6 ఇచ్చాడు, 6 50 జారు 300 అనమాట. ఈ అనేటువంటి హాస్పిటల్లో ఓన్లీ సింగిల్ బెడ్ ఇచ్చారు, కానీ ఒక బెడ్ 50తో సమానం కాబట్టి 50. ఎఫ్ అనేటువంటి హాస్పిటల్లో 4 బెడ్స్ ఇచ్చాడు కాబట్టి 4 50 జారు 200. ఇలా కొన్ని హాస్పిటల్స్ ఇచ్చాడు, ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి నెంబర్ ఆఫ్ బెడ్స్ ఎన్ని అని చెప్పేసి చెప్పాడు. ఇది మనకి ఇచ్చినటువంటి డేటా. సో ఈ డేటాను చూడగానే మనకి క్లియర్గా తెలిసిపోతుంది. సో దీని నుంచి క్వశ్చన్స్ అడుగుతాడు అనమాట. చూడండి, first one, how many beds are there in hospital C? Hospital సిలో ఎన్ని బెడ్స్ ఉన్నాయి? పడక అంటాము. హాస్పిటల్ ఆసుపత్రి సిలో ఎన్ని పడకలు ఉన్నాయి? సో ఆసుపత్రి సిలో, హాస్పిటల్ తెలుగులో అయితే హాస్పిటల్ అంటాము, తెలుగు ఇంగ్లీష్లో అయితే ఆసుపత్రి అంటాము. సో హాస్పిటల్ సిలో ఎన్ని బెడ్స్ ఉన్నాయి? ఎస్, 200 బెడ్స్ ఉన్నాయి. అంటే ఫస్ట్ దీని ఆన్సర్ మనకి ఏమవుతుందమ్మా? 200, 200, 200 బెడ్స్ ఉన్నాయి. ఈజీ క్వశ్చన్, ఆన్సర్ చేయడం చాలా easy. Second question, which hospital has the highest number of beds? Highest number of beds, highest అంటే ఎక్కువ. ఏ హాస్పిటల్లో ఎక్కువ బెడ్స్ ఉన్నాయి అంతే కదా. ఏ ఆసుపత్రిలో అత్యధికంగా పడకలు ఉన్నాయి? అత్యధికంగా అంటే ఎక్కువ, గరిష్ట అన్న ఎక్కువే. ఇక్కడ చూసుకుంటే హైయెస్ట్ అన్నా లార్జ్ గ్రేటెస్ట్ అన్నా ఒకటే, ఎక్కువ. ఎక్కువ బెడ్స్ ఏ హాస్పిటల్లో ఉన్నాయి? మరి ఇక్కడ ఉన్న డేటా బట్టి ఏలో 250, బిలో 100, సిలో 200, డిలో 300 ఉన్నాయి. మరి ఈలో 50, ఎఫ్లో 200. అంటే ఎక్కువ బెడ్స్ ఎక్కడ ఉన్నాయమ్మా? డి అనేటువంటి హాస్పిటల్లో. So the answer is D. The answer is D. క్లియరా? సో ఏ హాస్పిటల్లో ఎక్కువ బెడ్స్ ఉన్నాయమ్మా? డి అనేటువంటి హాస్పిటల్లో. Next one, Find the difference. Difference అంటే మనం సబ్ట్రాక్షన్ చేయాలని చెప్పాం. The difference అంటే పెద్ద నుంచి చిన్నదాన్ని సబ్ట్రాక్ట్ చేయాలి. Between the number of beds in hospital B and D, బికి డికి మధ్య ఎంత డిఫరెన్సు? ఇక్కడ చూడండి, ఆసుపత్రి బి మరియు డిలోని పడకల సంఖ్య మధ్య వ్యత్యాసం. వ్యత్యాసం అంటే భేదము, తీసివేయాలి. ఓకే, ఎవరెవరి మధ్య అడిగారు? బి అనేటువంటి దాంట్లో నుంచి డి అనే దాంట్లో. బిలో ఎన్ని ఉన్నాయి? 100 బెడ్స్ ఉన్నాయి. డిలో ఎన్ని బెడ్స్ ఉన్నాయి? 300 ఉన్నాయి. మరి డిఫరెన్స్ కావాలంటే ఏం చేయాలి? 300 నుండి 100ని సబ్ట్రాక్ట్ చేసేయాలి. సో 300లో 100 సబ్ట్రాక్ట్ అయిపోతే 200 అనేది మన ఆన్సర్ అనమాట. ఇవి ఫస్ట్ క్వశ్చన్ ఇచ్చాడు. ఫస్ట్ క్వశ్చన్ మీద అడిగినటువంటి క్వశ్చన్స్. ఈజీగా ఉన్నాయా లేవా? ఏమైనా టఫ్ ఉందా? ఏ లేదు, చాలా ఈజీగా సాల్వ్ చేసాం. ఇక్కడ కొన్ని హాస్పిటల్స్ ఇచ్చాడు, ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి నెంబర్ ఆఫ్ బెడ్స్ ఇచ్చాడు, వాటిపైన క్వశ్చన్స్ అడిగాడు. ఫస్ట్ క్వశ్చన్ ఏమడిగాడు? సి అనేటువంటి హాస్పిటల్లో ఎన్ని బెడ్స్ ఉన్నాయి? సిలో 200 బెడ్స్ ఉన్నాయి. తర్వాత ఏ హాస్పిటల్లో ఎక్కువ బెడ్స్ ఉన్నాయి? ఏ హాస్పిటల్లో ఎక్కువ బెడ్స్ ఉన్నాయంటే డిలో ఎక్కువగా ఉన్నాయి. మరి బీడీల మధ్య డిఫరెన్స్ ఎంత? బిలో ఉన్న బెడ్స్ డిలో ఉన్న బెడ్స్ మధ్య డిఫరెన్స్ ఎంత అంటే బిలో 100 ఉన్నాయి, డిలో 300 ఉన్నాయి. కాబట్టి 300లో 100ని సబ్ట్రాక్ట్ చేసేసాము, 200 అనేది మన ఆన్సర్ అవుతుంది. ఇది ఫస్ట్ క్వశ్చన్. ఈజీగా ఉందా కష్టంగా ఉందా? Very easy. So practice చేయండి, ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేస్తే ప్రతి సమ్ము ఈజీయే. నోట్ చేసుకోండి, నోట్ చేసుకోండి. ఎస్, సెకండ్ క్వశ్చన్కి వెళ్ళిపోదామా మరి? పిక్టోగ్రాఫ్లో సెకండ్ క్వశ్చన్ సాల్వ్ చేద్దాం. Yes, look at the following pictograph shows. ఇచ్చినటువంటి పిక్టోగ్రాఫ్ ఏం చెప్తుంది సార్ అంటే number of packets of different kinds of food sold by a caterer during a week. ఇక్కడ number of different types of foods అంటే వేరు వేరు రకాలైనటువంటి ఆహార పదార్థాలు. So different kinds of food sold by caterer. Caterer అంటే తెలుసు కదా, క్యాటరింగ్ చేసేవాళ్ళు క్యాటరర్ అంటాం, లేదా అమ్మేటువంటి పర్సన్స్ని. డ్యూరింగ్ ఏ వీక్, ఒక వారంలో అమ్మినటువంటివి ఇచ్చాడనమాట. ఒకసారి చూద్దాం, తెలుగులో కూడా చూసేద్దాం. ఓకేనా? ఓకే ఓకే, ఇంగ్లీష్లో క్వశ్చన్ రాలేదా ఇక్కడ, తెలుగులో మీడియం క్వశ్చన్ మాత్రం వచ్చిందా? పర్వాలేదు, నో ప్రాబ్లం, మనం చెప్పుకుందామండి. ఒక వారంలో క్యాటరర్ విక్రయించినటువంటి వివిధ రకాల ఆహార ప్యాకెట్ల సంఖ్యను కింద చిత్రం చూపిస్తుంది. అయితే ఈ వారంలో క్యాటరర్ విక్రయించిన ఉత్తర భారతీయ ఆహార ప్యాకెట్ల సంఖ్యకు నార్త్ ఇండియన్ ఫుడ్, ఏంటమ్మా నార్త్ ఇండియన్ ఫుడ్, నార్త్ ఇండియన్ ఫుడ్కి, ఓకేనా, అదేవిధంగా థాయ్ ఆహార ప్యాకెట్ల సంఖ్యకు తేడా ఎంత? తేడా అంటే డిఫరెన్స్ అనమాట. అంటే మనకి ఏం చేయాలి, నార్త్ ఇండియన్ ఫుడ్కి థాయ్ ఫుడ్కి మధ్య డిఫరెన్స్ ఎంత అని చెప్పేసి అడిగాడు అనమాట క్వశ్చన్లో. అయితే ఇక్కడ ఇచ్చిన డేటా ఏంటమ్మా, ఒక క్యాటరర్, క్యాటరర్ అంటే క్యాటరింగ్ చేసేటువంటి వ్యక్తి, లేదా కర్రీ పాయింట్ వాడు, లేదా ఆహార పదార్థాలు అమ్మేటువంటి వాడు. ఓకేనా, వాడు ఒక వారంలో అమ్మినటువంటి ఫుడ్ ప్యాకెట్స్ యొక్క డేటాని మనకి ఇచ్చాడు. ఓకేనా, ఇక్కడ చూడండి, కైండ్ ఆఫ్ ఫుడ్, ఏమ్మా కైండ్ ఆఫ్ ఫుడ్ అంటే ఫుడ్ రకము, number of food packets sold, అయితే ఎన్ని ప్యాకెట్స్ అమ్మాడు అని చెప్పేసి ఇచ్చాడు. నార్త్ ఇండియన్, నార్త్ ఇండియన్ అంటే ఉత్తర భారతదేశం, మనకి ఎంతమంది తెలిసింది కదా, ఇదిగోండి ఇక్కడ ఇచ్చాడు. నార్త్ ఇండియన్ అంటే ఉత్తర భారతదేశం. North Indian 1 2 3 4 5 6 bags food అమ్మాడు. కానీ స్కేల్ అనేది ఒకటి ఉంటుంది కదా కింద, ఒక బ్యాగ్ స్కేల్ అనేది ఎలా ఉంది, 1 bag equal to 30 food packets. ఒక బ్యాగ్ అనేది 30 ఫుడ్ ప్యాకెట్స్తో సమానం. అంటే 6 30 జారు 180 బ్యాగ్స్ అమ్మాడు అనమాట. 180 ప్యాకెట్స్ అమ్మారు. ఎవరిని? నార్త్ ఇండియన్ ఫుడ్ని, ఉత్తర భారతదేశంలో తయారైనటువంటి ఫుడ్ లాంటిది. ఓకేనా, అంటే ఆ టేస్ట్ ఉంటుందన్నమాట. ఇక్కడ అక్కడ తయారు చేసేవి ఇక్కడ తీసుకురారు. ఓకేనా. సౌత్ ఇండియన్ ఫుడ్, దక్షిణ భారతదేశం, 1 2 3 4 5 6 7 8, 8 ప్యాకెట్స్ ఇక్కడ ఇచ్చారు. కానీ each packet carry 30 food packets. ఓకేనా. సో 8 30 జారు 240. Next Chinese food 1 2 3 4 5, 5 30 జారు 150. సో 150 ప్యాకెట్స్ అమ్మారు. నెక్స్ట్ థాయ్, థాయ్ ఇప్పుడు మన క్వశ్చన్లో కూడా థాయే ఉంది. 1 2 3 4, 4 30 జారు 120, 4 30 జారు 120 ప్యాకెట్స్ అమ్మినట్టు. ఓకేనా. ఒక క్యాటరర్ అమ్మినటువంటి ఫుడ్ ప్యాకెట్స్ ఇచ్చాడు. సో అందులో ఫస్ట్ ఎవరమ్మా, నార్త్ ఇండియన్. నార్త్ ఇండియన్ 180 ప్యాకెట్స్ అమ్మారు నార్త్ ఇండియన్ ఫుడ్. ఓకేనా. సౌత్ ఇండియన్ ఫుడ్ ఎంత అమ్మారు, 240 బ్యాగ్స్ ప్యాకెట్స్ అమ్మారు. Next Chinese food 150 bags లేదా 150 ప్యాకెట్స్. థాయ్ ఫుడ్ 120 ప్యాకెట్స్. క్రింద స్కేల్ బట్టి చేసేసుకున్నాం. మరి క్వశ్చన్ ఏంటి, what is the difference between the number of packets of South India, North Indian food and Thai food. Thai ఫుడ్కి నార్త్ ఇండియన్ ఫుడ్కి మధ్య డిఫరెన్స్ ఎంత అంటే ఉత్తర భారతదేశీయ ఆహార ప్యాకెట్లకి అదేవిధంగా థాయ్ ఆహారము. మరి నార్త్ ఇండియన్ ఫుడ్ ఎన్ని అమ్మారమ్మా, నార్త్ ఇండియన్ ఫుడ్ ఎన్ని అమ్మారు అని అంటే 180 ప్యాకెట్స్ అమ్మారమ్మా. ఓకేనా. సో నార్త్ ఇండియన్ ఫుడ్ ఎంత అమ్మారమ్మా, 180 ప్యాకెట్స్ అమ్మారు. ఓకేనా. మరి థాయ్ ఎంత అమ్మారు అని అంటే 120. ఇదిగోండి ఇక్కడ ఉంది కదా 120. సో మరి డిఫరెన్స్ అంటే ఏం చేయాలి, మనం సబ్ట్రాక్ట్ చేసేయాలి. 0 - 0 0, 18లో 12 పోతే 6, 6 అంటే 60 ప్యాకెట్స్ అనేది ఇక్కడ మనకి డిఫరెన్స్ అవుతుంది. ఓకేనా. సో 60 ప్యాకెట్స్ అనేది ఇక్కడ మనకి డిఫరెన్స్ అవుతుంది. ఈజీగా ఉందా కష్టంగా ఉందా? ఈజీగా ఉంది. సో ఇక్కడ ఒక క్వశ్చన్ ఇచ్చాడు డైరెక్ట్గా. ఓకేనా. ఇంగ్లీష్ మీడియంలో మిస్ అయింది, నేను అక్కడ ఇచ్చేసాను. ఓకేనా.
నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాము. మరి థర్డ్ క్వశ్చన్కి. ఎస్, నోట్ చేసుకోండి, వీడియో పాజ్ చేసి నోట్ చేసుకోండి. నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్ చూడండి. ఇన్ the following pictograph, ఇచ్చినటువంటి పిక్టోగ్రాఫ్లో the number of students liking various sports have been respected. వివిధ విద్యార్థులు, నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ అంటే స్టూడెంట్ ఇష్టపడేటువంటి స్పోర్ట్స్ ఇచ్చారనమాట. అంటే ఒక స్పోర్ట్ని ఎంతమంది స్టూడెంట్స్ ఇష్టపడుతున్నారు అని చెప్పేసి ఇచ్చాడు డేటా మనకి. చూద్దాం. With the help of this pictograph, అయితే దీని యొక్క హెల్ప్తో ఆన్సర్ the questions, క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి. కానీ ఒక క్వశ్చన్ ఇచ్చాడు, ఇక్కడ ఏం మనకి వరి అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. క్రింది చిత్రంలో వివిధ క్రీడలను ఇష్టపడే విద్యార్థుల సంఖ్యను చూపించారు. అంటే ఎవరెవరు ఏ గేమ్ని, అంటే ఒక గేమ్ని ఎంతమంది ఇష్టపడుతున్నారో మనకి డేటా ఇచ్చారంట. అయితే ప్రశ్నలకు సమాధానం ఇవ్వండి. చూద్దాం ఒకసారి. మరి sport number of students, cricket, football, kabaddi, kho kho. ఇక్కడ స్కేల్ ఏమో ఒక ఈ ఫిగర్ అనేది 5 మెంబర్స్తో సమానం. అంటే మనం ఎక్కువ మంది రాయకుండా డేటానేమో షార్ట్ కట్లో ఇచ్చేసాడనమాట. క్రికెట్ ఆడే వాళ్ళు ఎంతమందో చూద్దాం. 1 2 3 4 5 6 7 8. మరి ఒక్కొక్క ఫిగరు 5 మెంబర్స్ కాబట్టి 8 5 0 8 5 0 40 మెంబర్స్. క్రికెట్ ఇష్టపడిన వాళ్ళు 40 మెంబర్స్. ఓకేనా. ఫుట్బాల్ ఎంతమంది ఇష్టపడుతున్నారో చూద్దాం. 1 2 3 4 5. ఒక ఫిగర్ 5 కాబట్టి 5 5 0 25. ఫుట్బాల్ ఇష్టపడుతున్న వాళ్ళు 25 మెంబర్స్, 25 మంది. ఓకేనా. కబడ్డీని ఇష్టపడే వాళ్ళు 1 2 3 4 5 6 6 ఉంది. ఒక ఫేసు 5 మెంబర్స్తో కాబట్టి 6 5 0 30. Next kho kho 1 2 3 4 5 6 7 8 9. So 9 5 0 45. ఇవి మనకి ఇచ్చినటువంటి డేటా. అర్థమైందా? సో వివిధ రకాలైనటువంటి స్పోర్ట్స్ ఏవైతే గేమ్స్ ఉన్నాయో వీటిని ఇష్టపడేటువంటి పర్సన్స్ ఎంతమంది అంటే క్రికెట్ ఇష్టపడే వాళ్ళు 40 మెంబర్స్, 40 మంది, ఫుట్బాల్ ఇష్టపడేవారు 25 మెంబర్స్, 25 మంది, కబడ్డీ 30 మెంబర్స్, ఖోఖో 45. మరి క్వశ్చన్ ఏంటో చూద్దాం ఒకసారి. మరి క్వశ్చన్ ఏంటి సార్ చూడండి. Which is the most favourite game? Most favourite, most అంటే ఎక్కువగా ఇష్టపడేది, మోస్ట్ ఫేవరెట్ అంటే ఎక్కువ మంది ఇష్టపడేటువంటి గేమ్ ఏంటి, గేమ్ ఏమిటి, ఆట ఏమిటి అని చెప్పేసి అడిగాడు. విద్యార్థులకి అత్యంత ఇష్టమైన ఆట. మరి ఎక్కువ మంది ఇష్టపడే ఆట అంటే అర్థం ఏంటి? ఎక్కువ మంది ఆడేటువంటి ఆట. మోస్ట్ పర్సన్స్ దేనికి ఇష్టపడుతున్నారు? క్రికెట్కి ఏమో 40, ఫుట్బాల్ ఏమో 25, కబడ్డీ 30, ఖోఖో 45. అంటే ఎక్కువ మంది ఇష్టపడే గేమ్ ఏదైతే 45, that is kho kho.
లేదు సార్ తక్కువ మంది ఇష్టపడే గేమ్ ఏదని అడిగితే ఏంటి ఆన్సరు? కామెంట్ చేయండి. తక్కువ మంది ఇష్టపడే గేమ్ ఏంటి? ఫుట్బాల్. తక్కువ మంది ఇష్టపడే గేమ్ ఏంటమ్మా? ఫుట్బాల్. క్లియరా? నోట్ చేసుకుంటారా మరి? ఇది 3 సమ్స్ కంప్లీట్ అయ్యాయా? ఎస్. ఫోర్త్ సమ్కి వెళ్ళిపోదాం. నోట్ చేసుకోండి క్లియర్గా. Okay, look at there fourth sum. Fourth sum రాద్దాం. ఓకేనా? ఫోర్త్ సమ్ నోట్ చేస్తారా మరి అందరూ? ఫోర్త్ సమ్ నోట్ చేస్తారా? ఎస్. ఫోర్త్ సమ్ చూసుకుంటే ఇక్కడ చూడండి, pictogram shows the number of plants sold through a nursery from Monday to Friday. So ఇక్కడ పిక్టోగ్రాఫ్ ఏం చూపిస్తుంది సార్ అంటే ఒక నర్సరీలో అమ్మినటువంటి ప్లాంట్స్. ఓకేనా? Pictogram shows the number of plants sold. Sold అంటే అమ్మడం. ఎలా? నర్సరీలో అమ్మినటువంటి ప్లాంట్స్ ఎన్నో చెప్తుంది. ఎక్కడి నుంచి? మండే నుంచి ఫ్రైడే వరకు, అంటే 6 డేసా? ఎస్, 5 డేస్ ఇచ్చాడా? 1 2 3 4 5 ఇచ్చారు. ఓకేనా? సో మండే వరకు అమ్మినటువంటి ప్లాంట్స్ ఎన్నో చూపిస్తుంది అనమాట. ఓకేనా? దీని నుంచి ఒక క్వశ్చన్ అడిగాడమ్మా చూడండి, find the total number of plants sold from Wednesday to Friday. Wednesday నుండి ఫ్రైడే వరకు అమ్మినటువంటి ప్లాంట్స్ ఎన్ని? ఓకేనా? సో ఇది చూసేద్దాం ఒకసారి. చూడండి ఇక్కడ ఏమన్నాడంటే సోమవారం నుండి శుక్రవారం వరకు నర్సరీ ద్వారా అమ్మబడినటువంటి మొక్కల సంఖ్యను పిక్టోగ్రామ్ చూపిస్తుంది. అయితే క్వశ్చన్ ఏంటి? బుధవారం నుండి శుక్రవారం వరకు. బుధవారం నుండి శుక్రవారం అంటే ఏంటి? బుధవారము, నెక్స్ట్ ఏమో గురువారము, తర్వాత శుక్రవారం. ఓకేనా? వెన్స్డే, థర్స్డే, ఫ్రైడే, ఈ 3 డేస్ కూడా ఎన్ని ప్లాంట్స్ అమ్మారు అని చెప్పేసి అడిగింది. చాలా సింపుల్ డేటా. చూడండి పిక్టోగ్రాఫ్ కానీ మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే, పిక్టోగ్రాఫ్ కానీ మనం చూసుకుంటే మండే 2 ప్లాంట్స్, కానీ మనకి స్కేల్ ఉంటుంది కదా, స్కేల్ ఏమి ఇచ్చాడు చూడండి ఒకసారి. సో ఒక ప్లాంట్ అనేది 20 ప్లాంట్స్తో సమానం కాబట్టి 2 20s are 40, అంటే మండే 40 ప్లాంట్స్ అమ్మారు. మరి ట్యూస్డే చూద్దాం. ట్యూస్డే ఎన్ని ప్లాంట్స్ ఉన్నాయి చూడండి, 1 2 3 4 ఉన్నాయి కాబట్టి 4 20s are 80. Tuesday 80 plants మనకి ఇక్కడ అమ్మడం జరిగింది. మరి వెన్స్డే అంటే ఏంటి? బుధవారం. బుధవారం ఎన్నో చూద్దాం. 1 2 3 4 5. సో 5 20s are scale 20 కదా, సో 5 20s are 100. మరి ఇక్కడ రాసేద్దామా? మరి బుధవారం ఎన్ని ప్లాంట్స్ సోల్డ్ చేశారు, అమ్మారు? 100.
నెక్స్ట్ థర్స్డే చూడండి, 1 2 3, 3 ప్లాంట్స్ అంటే 3 20 జారు, 3 20 జారు 60. సో లక్స్వారం 60 అంటే I mean గురువారం అంటాం కదా, థర్స్డే 60 ప్లాంట్స్. మరి ఫ్రైడే చూడండి ఎన్ని ఇచ్చారు, 1 2 3 4 5. మరి ఒక్కో ప్లాంట్ 20తో సమానం కదా, 5 20 జారు 100. సో ఫ్రైడే 100 ప్లాంట్స్. మన క్వశ్చన్ ఏంటమ్మా, బుధవారం, గురువారం, శుక్రవారం, దాన్నే మనం వెన్స్డే, థర్స్డే, ఫ్రైడే ఈ 3 రోజులు కూడా ఎన్ని ప్లాంట్స్ అమ్మారు చెప్పండి. ఇది 100 100 200, ఇదో 60, టోటల్గా 260 ప్లాంట్స్. ఈజీ క్వశ్చన్, ఏం కష్టమేం లేదు. ఓకేనా? సో 260 ప్లాంట్స్ అనేది మనకి బుధవారం అమ్మారు. ఓకేనా? నోట్ చేయండి.